మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. భయము, భక్తి ఈ రెండు కూడా సరి సమాన స్థితిలో ఉండాలి. భయము ఏ విషయంలో ఉండాలి? పాపము చేయుటలో దేవుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అనే విధానంలో భయం ఉండాలి. దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియ చేయటంలో భయం ఉండాలి. ఇక భక్తి విషయానికి వచ్చేసరికి దేవుని అందలి భక్తి, అనుదినము ఆయనను స్తుతిస్తూ, అనుదినము ఆయనను సేవిస్తూ, ఆయన పనిని కొనసాగిస్తూ ఆయనకు నమ్మకమైనటువంటి బిడలుగా ఉండాలి. భక్తి విషయంలో ప్రార్థన, వాక్యం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు చెప్పిన మాట చేయటం అనేది చాలా ప్రాముఖ్యం. ఎప్పుడైతే పాపాన్ని చేయడానికి భయపడుతూ, దేవునికి అయిష్టమైనటువంటి వాటిని చేయుటకు ఎప్పుడైతే భయపడుతూ, దేవునికి లోబడుతూ దేవుడు చెప్పిన మాట వింటావో, అప్పుడు నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని అర్థమవుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎలాంటి ఆశీర్వాదాలు ఉంటాయో మన లేఖనాల్లో మనం గమనించవచ్చు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మొదటిగా ఆయన నీ చుట్టూ కంచె వేస్తాడు, నీ చుట్టూ కంచె వేస్తాడు. ఈ రోజున చాలామంది ఇల్లు కట్టుకునేటప్పుడు చుట్టూ ప్రహరీ గోడ లేకపోతే ఫెన్సింగ్ వాల్ వేస్తున్నారు. ఈ ఫెన్సింగ్ వాల్ దేనికంటే బయట వేరే వాళ్ళు, మనకు తెలియని వారు ఎవరు కూడా లోపలికి ప్రవేశించకుండా ఉండడానికి సేఫ్టీ పరంగా ఉండటానికి కోసం ఫెన్సింగ్ వాల్ వేస్తున్నారు.
దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యోబు చుట్టూ దేవుడు కంచె వేశాడు. యోబు చుట్టూ దేవుడు కంచె వేశాడు. యోబు యొక్క జీవితము భక్తి కలిగినటువంటి జీవితం. మొదటి అధ్యాయంలోనే మొదటి వచనంలో యోబు ఎవరు, అతను ఎలాంటి వాడు, అతని యొక్క పరిశుద్ధత, అతని యొక్క నీతి జీవితం, ఆత్మీయ జీవితం, ఇవన్నీ కూడా ఆశీర్వాదకరమైనటువంటి జీవితం ఎలాగుందో మనం చూస్తాం. అతను యథార్థవంతుడని, న్యాయవంతుడని, భయభక్తులు కలిగిన వాడని, చెడుతనాన్ని విసర్జించిన వాడని మొదటి అధ్యాయం మొదటి వచనంలో యోబు గురించి చక్కటి సాక్ష్యాన్ని మనం వింటున్నాం. కనుక ఇది దేవునికి కావలసిందే, చెడుతనాన్ని విసర్జించటము. భయము భక్తికి సాదృశ్యం. దేవునికి దగ్గరగా జీవించటం, ప్రార్థన అనుభవంలోకి కొనసాగడం, అనేకులను దేవుని యొద్దకు నడిపించటం, ఇది భక్తి జీవితానికి సాదృశ్యం. కనుక నీవు మొదటిగా దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే నీ చుట్టూ కూడా దేవుడు కంచె వేస్తాడు. దీని అర్థం ఏంటంటే, ఏ శత్రువు నీ మీద అటాక్ చేయకుండా, ఏ శత్రు ఆలోచనలు నీ మీదకి రాకుండా, ఏ విధమైనటువంటి దురాత్మ శక్తులు నీ మీదకు రాకుండా దేవుడు ఏం చేస్తాడంటే ఒక సెక్యూరిటీగా నీ పట్ల ఉంటాడు. ఆయన దేవదూతలకు ఆజ్ఞాపించవచ్చు, లేకపోతే ఆయనే తన కాపుదల నీకు ఇవ్వవచ్చు. ఏదో రీతిగా దేవుడు నీ చుట్టూ కంచె వేసి నిన్ను కాపాడతాడు. కనుక మొదటిగా నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే నీ చుట్టూ కంచె వేస్తాడు. నీ చుట్టూ కంచె వేస్తే ఏ విరోధి కూడా, ఏ శత్రువు కూడా నీకు హాని తలపెట్టడానికి వీలు ఉండనే ఉండదు. రెండో విషయాన్ని, మరొక విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే నీకును నీ ఇంటికిని, నీ వరకు మాత్రమే కాకుండా నీతో పాటు నీ ఇంటికి కూడా. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ రోజున మానవుడు బయటకు వెళ్తుంటే సేఫ్టీ లేదు, గ్యారెంటీ లేదు ఇంటి దాకా తిరిగి వస్తాడనేటువంటి విషయం. కానీ దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నీ చుట్టూ కంచె వేసి నువ్వు మరలా క్షేమకరంగా తిరిగి వచ్చేంత వరకు కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నీ ఇంటి వారికి కూడా దేవుడు ఏం చేస్తాడంటే కంచె వేస్తాడు, ఫెన్సింగ్. ఇది ఎంత అద్భుతం అండి. ఈ రోజున చాలా మంది మంచి హోదాలో ఉన్నవారు, మంచి ధన సంపదకులు ఏం చేస్తున్నారంటే, వారికి ఉన్నటువంటి వాటిని ఎవరైనా దోచేస్తారేమో అని చెప్పేసి సెక్యూరిటీ గార్డ్స్ పెట్టుకుంటున్నారు. కానీ అది ఎంతవరకు సేఫ్టీ? అయితే దేవుడే గనక నీకు కంచె వేసి, నీకును నీ ఇంటికిని ఆయన కంచె వేస్తే నీకు ఎంత కాపుదలగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే నీకు మాత్రమే కంచె వేయటం కాదు, నీ ఇంటి వారికి కూడా కంచె వేస్తాడు. మరొక విషయాన్ని అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసి, సమస్తమునకు కంచె వేసి, నీకును నీ ఇంటికిని నీ కలిగినటువంటి సమస్తమైన వాటన్నిటికీ, అది ఆస్తి కావచ్చు, లేకపోతే ఆ పశువులు కావచ్చు, లేకపోతే నీకు ఉన్నటువంటి ఆ మెటీరియల్ బ్లెస్సింగ్స్ కావచ్చు, అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే కంచె వేసి దేవుడు కాపాడతాడు, దేవుడు కాపాడతాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉన్న వార్తల్లో మనం కలిగిన వాటిని మనం సేఫ్టీ ప్లేస్లు ఎక్కడైతే పెట్టుకోదలుచుకుంటున్నామో అక్కడ కూడా దొంగలు కన్నం వేశారనేటువంటి వార్తలు మనం వింటున్నాం. కానీ ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నీకు కంచె వేస్తే, నీకును నీ ఇంటికిని నీ కలిగిన సమస్తానికి కంచె వేయాలంటే నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. దేవుని యందలి భయభక్తులు కలిగి ఉంటే మరొక ఆశీర్వాదం చూడండి. అతని చేతి పనిని దీవించును, దీవించుండుట చేత అనేటువంటి మాట. అతని చేతి పనిని, నీవు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే నీ చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసిన కొద్ది పనైనా, నువ్వు సంపాదించేది కొద్ది పనైనా, అది ఉన్నతమైనటువంటి ఆశీర్వాదకరంగా ఉండేటట్టుగా, ఉన్నతమైనటువంటి మేలులు నీ చేతి పని ద్వారా దేవుడు ఉన్నతమైన దీవెన అనుగ్రహిస్తాడు. కనుక ఇది మనకు కావాలి. ఎన్నుంటే ప్రయోజనం ఏముంది భద్రత లేకపోతే? ఎంతుండి ప్రయోజనం ఏముంది సేఫ్టీ లేకపోతే? కనుక దేవుడు గనక నీ చుట్టూ ఉంటే, నీ కంచె వేస్తే, నీ ఇంటికి కంచె వేస్తే, నీ కలిగిన సమస్తానికి కంచె వేస్తే, నీవు దేవుని అందలి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నువ్వు పొందుకుంటావు. కనుక నీ కష్టాన్ని కూడా దేవుడు, నీ చేతి పనిని కూడా దేవుడు దీవిస్తాడు. అంతేకాకుండా దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే ఏమవుతుంది? అతని దేశములో, అతని దేశములో ఏమవుతుంది?
దేశములో బహుగా విస్తరించి, బహుగా విస్తరించి అంటే నిన్ను విస్తరింపజేస్తాడు. ఆదికాండం ప్రారంభంలోనే దేవుడిచ్చినటువంటి వాగ్దానం, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి అని. కనుక దేవుడు నిన్ను విస్తరింప చేయాలని ఆశ దేవునికి ఉంది. ఎప్పుడు అది నెరవేరుతుందంటే నీవు యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండి ఆయన త్రోవలో నడుస్తూ ఆయన వచ్చేంత వరకు, ఆయన రాకడ వచ్చేంత వరకు నువ్వు నమ్మకమైనటువంటి దేవుని బిడ్డగా ఉంటే నీవు ఎలాంటి ఆనందాన్ని, ఎలాంటి సంతోష ఆశీర్వాదాలను అనుభవిస్తావో మరి నీవు వ్యక్తిగతంగా అనుభవిస్తావు. చుట్టూ నీకు కంచె ఉంటుంది, నీ చుట్టూ ఉన్న వారికి కంచె, నీ ఇంటి వారికి కంచె, నీ కలిగినటువంటి సమస్తానికి కంచె. అంతేకాకుండా నువ్వు దీవించబడతావు, నీవు విస్తరించబడతావు. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని యందలి భయభక్తులు కలిగి ఉంటూ ఆయన త్రోవలో నడుస్తూ ప్రభువుకి నమ్మకమైన బిడ్డలుగా జీవించుటకు అట్టి కృపా సమాధానాలు దేవుడు ప్రతి ఒక్కరికి మెండుగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధులైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయన ఇదిగో ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా నీ అందలి భయము భక్తి కలిగి ఉండాలని మీరు కోరుతూ ఉన్నారు. నీ అందలి భయము భక్తి కలిగి ఉంటే నాయన ఎన్ని ఆశీర్వాదాలు, ఎన్ని మేలులు, ఎన్ని దీవెనలు ఉంటాయో నీ లేఖనాలు యోబు గారి ద్వారా మీరు జ్ఞాపకం చేశారు. కనుక నాయన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఉన్న వాటినే నాయన ప్రేమించకుండా, ఈ లోకంలో ఉన్న వాటిని వెతకకుండా దేవుడు అయిన మీ యందు అయా తండ్రి సమస్తమును అయా మీ అందలి ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి వాటినే వెతుకున్నట్లుగా, వాటినే పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఏ శోధనలో అయా, ఏ ఇబ్బందుల్లో, ఏ సమస్యల్లో నాయన, ఏ శ్రమల్లో కూడా నీ బిడ్డలు నలిగిపోకుండా మీరే ఎత్తిపట్టుకొని కాపాడమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రభా మీకు వందనాలు. ఎవరెవరు ఎలాంటి అవసరాలు కలిగి ఉన్నారు వారి అవసరాలన్నీ కూడా మీరు తీర్చి సహాయం చేయండి. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియబిడ్డల జీవితాల్లో ఉన్నతమైనటువంటి కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని, దినదీవులతో మేలుతో నింపమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆయన కృపా సమాధానాలు ఎల్లవెల్ల మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలు. God bless you.